బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నల్గొండ జిల్లాలో ఆకతాయిల ఆకడాలు మితిమీరిపోతున్నాయి. రోజు రోజుకు రెచ్చిపోతూ రోడ్లపై నానా హంగామా సృష్టిస్తున్నారు ఆకతాయిలు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం, గంజాయి సేవిస్తున్నారు. సమయం తప్పి ఎవరైనా మహిళలు రోడ్లపైకి వస్తే వేధింపులకు గురి చేస్తున్నారు. ఆకతాయిల వేధింపులకు పోలీసులను ఆశ్రయిస్తున్నారు బాధితులు. అయితే ఇకపై జులాయిల ఆగడాలు సాగనివ్వమన్నారు పోలీసులు. అర్ధరాత్రి రోడ్లపైకి వస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
ఇష్టం చేస్తే నడవదు మనం. మీరు మీరు చేసేదాన్ని చిన్న చిన్న పనులు. డ్రైవరు, ట్రాక్టర్ డ్రైవరు పదివేలు అంటే నెలకు సంపాదించే డ్రైవరు కదా, అంటే అటే పోతాయి. మీ ఇంట్లో తింటే గ్రీన్ హిల్స్ కాలనీ, గ్రీన్ హిల్స్ కాలనీ మన కాలనీలో వెంచర్లలో తింటే ఆట చూస్తారు. అదే you know ఇళ్ళలో వండుకోవాలి, చదువుకోవాలి. అర్థమైందా? రోడ్ల మీద తిరగొద్దు, బండ్ల మీద అన్ని ఫైన్స్ కూడా పెరిగినాయని తెలుసా మీకు?
కొత్త చట్టాలు
కట్టలేరు మీరు. మీరు డ్రంకెన్ పదివేల రూపాయలు ఫైన్. అర్థమైందా? ఇది మీ అందరూ తెలుసా? ఇష్టం వచ్చినట్టు చేస్తే నడవదు మనం. మీరు మీరు చేసేదాన్ని చిన్న చిన్న పనులు. డ్రైవరు, ట్రాక్టర్ డ్రైవరు పదివేలు అంటే నెలకు సంపాదించే డ్రైవరు కదా, అంటే అటే పోతాయి. మీ ఇంట్లో తింటే గ్రీన్ హిల్స్ కాలనీ, గ్రీన్ హిల్స్ కాలనీ మన కాలనీలో వెంచర్లలో తింటే ఆట చూస్తారు. అదే you know ఇళ్ళలో వండుకోవాలి, చదువుకోవాలి. అర్థమైందా? రోడ్ల మీద తిరగొద్దు, బండ్ల మీద అన్ని ఫైన్స్ కూడా పెరిగినాయని తెలుసా మీకు?
కొత్త చట్టాలు.
కట్టలేరు మీరు. మీరు.
ఇక ఆకతాయిల ఆట కట్టించేందుకు DSP Shivaram reddy ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. పట్టణంలోని గల్లీ గల్లీని జల్లెడ పట్టారు. జులాయిగా తిరుగుతున్న పలువురిని అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన వారిని పీఎస్కు తరలించి కౌన్సిలింగ్ ఇచ్చారు. మరోసారి రోడ్ల మీదకి వచ్చి వెకిలి చేష్టలు చేస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, నేర నియంత్రణకు అదేవిధంగా అక్రమ రవాణాలను అడ్డుకునేందుకు నల్గొండ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఆ క్రమంలోనే నల్గొండ టౌన్ లో అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరైనా రోడ్ల మీదకి వస్తే, అంటే పని పాట లేకుండా వచ్చేటువంటి రోడ్ల మీదకి వచ్చే వారిని అందరినీ కూడా ట్రేస్ అవుట్ చేశారు. గల్లీ గల్లీని జల్లెడ పట్టి కూడా ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అంటే పట్టుబడ్డ వారిలో ఎక్కువగా రోడ్లపై అంటే బహిరంగ ప్రదేశాలు, ఇళ్ల మధ్యలో ఆ మద్యం సేవించడం, అదేవిధంగా రోడ్లపై బైక్ రేసులు అంటే భారీగా సౌండ్స్ చేస్తూ ఇతరులకు డిస్టర్బ్ అయ్యే విధంగా ఆ సౌండ్స్ చేస్తూ బైక్ రేసులకు పాల్పడుతున్న వారిని కూడా ఆ పోలీసులు గుర్తించారు. అయితే గత కొద్ది కొద్ది రోజులుగా కూడా నల్గొండ ఆ టౌన్ లో అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల సమయంలో రోడ్లపైకి రావడం, అదేవిధంగా సమయం దాటి ఇటు మహిళలు ఇంటికి వెళ్లేటువంటి క్రమంలో వారిని వేధించడం వంటి ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో నల్గొండ ఎస్పీ ఆ శరత్ చంద్ర పవార్ నేతృత్వంలో ఇటు పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఆ క్రమంలోనే రాత్రిపూట పని పాట లేకుండా తిరుగుతుంటున్న వారి వారిని కూడా ఆ కౌన్సిలింగ్ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఇప్పటికే నల్గొండ వ్యాప్తంగా గత గడిచిన వారం రోజులుగా కూడా ఆ పెద్ద ఎత్తున అంటే వందల సంఖ్యలో కూడా ఆ జులైగా తిరుగుతున్న వారిని కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అయితే పట్టుబడ్డ వారిలో కొంతమంది మైనర్లు కూడా ఆ పోలీసులకు పట్టుబడడం, వారికి వారి తల్లిదండ్రులు కూడా పిలిచి ఆ కౌన్సిలింగ్ అయితే ఇస్తున్నారు. ఎవరైతే అర్ధరాత్రి వేళల్లో జులైగా తిరిగే వారిపై కఠిన చర్యలు తప్పవని కూడా పోలీసులు హెచ్చరి హెచ్చరిస్తున్నారు. ఎవరైనా మొదటి మొదటిసారి దొరికితే మాత్రం మొదటి తప్పుగా క్షమిస్తున్నారు. మరోసారి రెండోసారి మూడోసారి అదే రిపీట్ అయితే మాత్రం కఠిన చర్యలు తప్పవని కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. మొత్తానికైతే నల్గొండలో గత కొద్ది రోజులుగా చోరీలు జరుగుతుండడం, అదేవిధంగా గంజాయి, అదేవిధంగా ఈ పీడిఎస్ రైస్ అక్రమంగా తరలి పెడుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఇటువంటి చర్యలకైతే పాల్పడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. కేవలం నేర నియంత్రణతో పాటు అక్రమ రవాణాను అడ్డుకునేందుకే ఈ చర్యలు ఆ స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నామని కూడా నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ చెప్తా ఉన్నారు.
Right.